Hi friends, welcome to our channel Thiru Teaching Vlogs. ఈరోజు మన టైం టేబుల్ ప్రకారం డే 31 మార్నింగ్ సెషన్. ఈరోజు డిఎస్సి సోషల్ 8వ తరగతి polity semester 2 full text book bits ఇందులో ఇవ్వడం జరిగింది. ఎక్కువగా చట్టాలు, నేర వ్యవస్థ వాటి గురించి తెలుసుకోవడమే ఈ 8th class semester 2 polity text book యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకా ఏపీ మొత్తం మెగా డిఎస్సి నిమిత్తం ఏపీ ఓన్లీ డిఎస్సి ఆస్పిరెంట్సే కాకుండా ఏపీ ప్రజలు మొత్తం కూడా తొలి సంతకం మెగా డిఎస్సిపై చేస్తారా లేదని వెయిట్ చేస్తున్నారు. సో మనం కూడా ప్రమాణ స్వీకారం రోజు 12వ తేదీన చూద్దాం. ఇక లేట్ చేయకుండా మన బిట్లు చూద్దాం. ముందుగా క్వశ్చన్ అండ్ ఆప్షన్స్ చదువుతాను, లాస్ట్లో ఆన్సర్ రివీల్ చేస్తాను. మొత్తం 25 బిట్లు. ఒకటవది, భారత రాజ్యాంగంలో ఎన్నవ అధికరణం నేర చట్టం క్రింద అరెస్టు కాబడిన ప్రతి వ్యక్తికి ప్రాథమిక హక్కులు హామీ ఇస్తున్నాయి? 22, 21, 23, 24. రెండవది, పోలీసు నుండి ఎఫ్ఐఆర్ కాపీ పొందాలంటే చెల్లించాల్సిన ధర? 1 రూపీ, 5 రూపీస్, 10 రూపీస్, ఉచితం. మూడవది, క్రింది ఏ రాష్ట్రం దాదాపు 60 విభిన్న జాతుల ఆదివాసీ సమూహాలకు ఆవాసంగా ఉంది? జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఒడిస్సా, మిజోరాం. నాలుగవది, భారత్లో గల జాతీయ పార్కులు ఎన్ని? 100, 104, 108, 543. నెక్స్ట్ బిట్ ఐదవది, పట్టణాలలో ఎంత శాతం గిరిజన సమాజాలు దారిద్ర్య రేఖ దిగువన నివసిస్తున్నారు? 45%, 25%, 15%, 35%. ఆరవది, 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశ ముస్లింలు డాష్ శాతం? 24.2, 13.8, 14.2, 12.4. ఏడవది, భారతదేశంలో ఏ సంవత్సరంలో ముస్లిం సమాజం యొక్క సామాజిక, ఆర్థిక, విద్యా స్థితిగతులను పరిశీలించుటకు జస్టిస్ రాజేంద్ర సచార్ అధ్యక్షతన కమిటీ వేశారు? 2009, 2003, 2006, 2005. ఎనిమిదవది, భారత రాజ్యాంగంలో ఏ అధికరణం అంటరానితనాన్ని నిషేధిస్తుంది? 15, 16, 17, 20. తొమ్మిదవది, చోకమేళ అనే భక్త కవి ఏ రాష్ట్రానికి చెందినవారు? మధ్యప్రదేశ్, అస్సాం, మేఘాలయ, మహారాష్ట్ర. 10వది, షెడ్యూల్ కులాల, షెడ్యూల్ తెగల అత్యాచార నిరోధక చట్టం ఏ సంవత్సరంలో తయారు చేయబడినది? 1970, 1980, 1979, 1989. 11వది, ప్రజా ప్రయోజనాల వ్యాజ్యంకు సంక్షిప్త పదం? పిల్, ఎఫ్ఐఆర్, పీనల్, సుమోటో. 12వది, భారతదేశంలో గల హైకోర్టులు? 29, 25, 27, 28. 13వది, భారతదేశంలో హైకోర్టులలో మంజూరైన న్యాయమూర్తుల సంఖ్య? 1010, 1069, 1079, 1090. 14వది, భారతదేశంలో సుప్రీంకోర్టులో మంజూరైన న్యాయమూర్తుల సంఖ్య? 32, 42, 22, 34. నెక్స్ట్ బిట్ 15వది, క్రింది స్థాయి నుండి సుప్రీంకోర్టు వరకు వెళ్ళిన లక్ష్మణ్ కుమార్ కేసు 1989లో ఏ రాష్ట్రంతో ముడిపడి ఉంది? పంజాబ్, పశ్చిమ బెంగాల్, ఢిల్లీ, కేరళ. 16వది, మొట్టమొదటి హైకోర్టు మన దేశంలో క్రింది నగరంలో ఏర్పాటు చేయలేదు. ఢిల్లీ, చెన్నై, బొంబాయి, కలకత్తా. నెక్స్ట్ 17వది, మిజోరాం, నాగాలాండ్, అస్సాం, అరుణాచల్ ప్రదేశ్లకు ఎక్కడ హైకోర్టు కలదు? దిస్పూర్, గౌహతి, ఈటానగర్, కోహిమా. 18వది, 2016 బాల కార్మిక నిషేధ చట్టం ప్రకారం పనిలో గల పిల్లలను రక్షించి పునరావాసాల కొరకు ప్రారంభించిన ఆన్లైన్ ప్లాట్ఫామ్ ఏది? Pen, pencil, ink, Plato. 19వది, భోపాల్ గ్యాస్ విషాదం జరిగిన రోజు? December 2, December 4, December 24, December 13. 20వది, Subhash Kumar versus state of Bihar కేసులో ఏ ఆర్టికల్ గురించి పేర్కొంది? 21, 22, 17, 19. 21వది, Centre of Science and Environment కేంద్రం ఎక్కడ కలదు? బెంగళూరు, ఢిల్లీ, కలకత్తా, మద్రాస్. 22వది, భోపాల్ గ్యాస్ లీకేజ్ జరిగిన పరిశ్రమ ఏ దేశానికి చెందినది? UK, Japan, USA, Canada. 23వది, భారతదేశం సుప్రీంకోర్టు ఢిల్లీలో గల ముద్రా రోడ్డుకి ఎప్పుడు మార్చారు? 1952, 1954, 1956, 1958. 24వది, పోర్టో అలెగ్రే ఏ దేశానికి చెందిన నగరం? Ireland, Belgium, Australia, Brazil. 25వది, కేంద్ర ప్రభుత్వం షెడ్యూల్ తెగలు ఇతర సాంప్రదాయక అటవీ నివాసితుల అటవీ హక్కుల గుర్తింపు చట్టం ఎప్పుడు ఆమోదించింది? 2006, 2008, 2010, 2011. ఇవి friends 8th class polity semester 2 text book నుంచి ఫుల్ బిట్స్. ఈ బిట్స్ అని మీరు ఒక దగ్గర ఆన్సర్స్ రాసుకుంటే ఇప్పుడు రివీల్ చేయబోయే ఆన్సర్లు బట్టి మీకు ఎన్ని వచ్చాయో కామెంట్ రూపంలో తెలియచేయండి. బిట్స్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇక ఆన్సర్ చూద్దాం. ఒకటవది, భారత రాజ్యాంగంలో ఎన్నవ అధికరణం నేర చట్టం క్రింద అరెస్టు కాబడిన ప్రతి వ్యక్తికి ప్రాథమిక హక్కులు హామీ ఇస్తున్నాయి? ఆన్సర్ ఆప్షన్ ఏ 22వ అధికరణం. రెండవది, పోలీసు నుండి ఎఫ్ఐఆర్ కాపీ పొందాలంటే చెల్లించాల్సిన ధర? ఆన్సర్ ఆప్షన్ డి ఉచితం, డబ్బులేమి ఇవ్వకుండానే కాపీ పొందవచ్చు. మూడవది, క్రింది ఏ రాష్ట్రం దాదాపు 60 విభిన్న జాతుల ఆదివాసీ సమూహాలకు ఆవాసంగా ఉంది? Answer option C Odisha. ఒడిశాలో 60 విభిన్న జాతుల ఆదివాసీ సమూహాలు ఉన్నాయి. నాలుగవది, భారత్లో గల జాతీయ పార్కులు ఎన్ని? ఆన్సర్ ఆప్షన్ బి 104. జాతీయ పార్కులు 104, వన్యప్రాణి అభయారణ్యాలు అయితే 543. ఐదవది, పట్టణాలలో ఎంత శాతం గిరిజన సమాజాలు దారిద్ర్య రేఖకు దిగువ నివసిస్తున్నారు? ఆన్సర్ ఆప్షన్ డి 35%. పట్టణాలు అయితే 35%, అదే పల్లెటూరులో అయితే 45%. ఆరవది, 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశ ముస్లింలు డాష్ శాతం. ఆన్సర్ ఆప్షన్ సి 14.2% ముస్లింల వాటా, వాళ్ళ జనాభా కూడా. ఏడవది, భారతదేశంలో ఏ సంవత్సరంలో ముస్లిం సమాజం యొక్క సామాజిక, ఆర్థిక, విద్యా స్థితిగతులను పరిశీలించుటకు జస్టిస్ రాజేంద్ర సచార్ అధ్యక్షతన కమిటీ వేశారు? ఆన్సర్ ఆప్షన్ డి 2005, 2005 సంవత్సరంలో. ఎనిమిదవది, భారత రాజ్యాంగంలో ఏ అధికరణం అంటరానితనాన్ని నిషేధిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ సి 17, 17వ అధికరణం. తొమ్మిదవది, చోకమేళ అనే భక్త కవి ఏ రాష్ట్రానికి చెందినవారు? Answer option D Maharashtra. Chokhamela Maharashtra. 10వది, schedule కులాల, షెడ్యూల్ తెగల అత్యాచార నిరోధక చట్టం ఏ సంవత్సరంలో తయారు చేయబడినది? ఆన్సర్ ఆప్షన్ డి 1989వ సంవత్సరం. నెక్స్ట్ బిట్ 11వది, ప్రజా ప్రయోజనాల వ్యాజ్యంకు సంక్షిప్త పదం? ఆన్సర్ ఆప్షన్ ఏ పిల్. ప్రజా ప్రయోజనాల వ్యాజ్యంకు సంక్షిప్త పదం పిల్. దీన్ని ఎవరైనా వేయొచ్చు. ఇది 1980 నుంచి తయారు చేయబడింది. 12వది, భారతదేశంలో గల హైకోర్టులు? ఆన్సర్ ఆప్షన్ బి 25. భారతదేశంలో గల హైకోర్టులు 25. నెక్స్ట్ బిట్ 13వది, భారతదేశంలో హైకోర్టులలో మంజూరైన న్యాయమూర్తుల సంఖ్య? ఆన్సర్ ఆప్షన్ సి 1079. మంజూరైన హైకోర్టులు అయితే 1079. 14వది, భారతదేశంలో సుప్రీంకోర్టులో మంజూరైన న్యాయమూర్తుల సంఖ్య? ఆన్సర్ ఆప్షన్ డి 34. సుప్రీంకోర్టులో 34, హైకోర్టులో 1079. గుర్తుంచుకోండి రెండు కూడా. నెక్స్ట్ 15వది, క్రింది స్థాయి నుండి సుప్రీంకోర్టు వరకు వెళ్ళిన లక్ష్మణ్ కుమార్ కేసు 1989 ఏ రాష్ట్రంతో ముడిపడి ఉంది? Answer option C Delhi. Delhi రాష్ట్రంతో ముడిపడి ఉంది. 16వది, మొట్టమొదటి హైకోర్టు మన దేశంలో క్రింది నగరంలో ఏర్పాటు చేయలేదు. ఆన్సర్ ఆప్షన్ ఏ ఢిల్లీ. ఢిల్లీలో ఏర్పాటు చేయలేదు. చెన్నై, బొంబాయి, కలకత్తాలో మొట్టమొదటి హైకోర్టు ఏర్పాటు చేశారు. 17వది, మిజోరాం, నాగాలాండ్, అస్సాం అండ్ అరుణాచల్ ప్రదేశ్లకు ఎక్కడ హైకోర్టు కలదు? ఆన్సర్ ఆప్షన్ బి గౌహతి. గౌహతిలో ఈ నాలుగు రాష్ట్రాలకు హైకోర్టు ఉంది. 18వది, 2016 బాల కార్మిక నిషేధ చట్టం ప్రకారం పనిలో గల పిల్లలను రక్షించి పునరావాసాల కొరకు ప్రారంభించిన ఆన్లైన్ ప్లాట్ఫామ్ ఏది? Answer option B pencil. ఈ పెన్సిల్ అంటే Platform for Effective Enforcement for No Child Labour. Platform for Effective Enforcement for No Child Labour. 19వది, Bhopal gas విషాదం జరిగిన రోజు? ఆన్సర్ ఆప్షన్ ఏ డిసెంబర్ 2. భోపాల్ గ్యాస్ విషాదం డిసెంబర్ 2. 20వది, Subhash Kumar versus State of Bihar కేసులో ఏ ఆర్టికల్ గురించి పేర్కొన్నది? ఆన్సర్ ఆప్షన్ ఏ 1991లో ఇది జరిగింది. 21వ ఆర్టికల్. 21వ ఆర్టికల్. 21వ bit, Centre of Science and Environment కేంద్రం ఎక్కడ కలదు? ఆన్సర్ ఆప్షన్ బి ఢిల్లీ. ఢిల్లీలో ఈ కేంద్రం ఉంది. నెక్స్ట్ బిట్ 22వది, భోపాల్ గ్యాస్ లీకేజ్ జరిగిన పరిశ్రమ ఏ దేశానికి చెందినది? Answer option C America. Union Carbide అనే పరిశ్రమ అమెరికా దేశానికి సంబంధించినది. 23వది, భారతదేశం సుప్రీంకోర్టు ఢిల్లీలో గల ముద్రా రోడ్డుకి ఎప్పుడు మార్చారు? ఆన్సర్ ఆప్షన్ డి 1958. ఇది 1950 జనవరి 26న ఏర్పాటు చేస్తే 1958లో ముద్రా రోడ్డుకి మార్చారు. 24వది, పోర్టో అలెగ్రే ఏ దేశానికి చెందిన నగరం?
Answer option D Brazil. Porto Alegre అనేది బ్రెజిల్ దేశానికి చెందిన నగరం. 25. కేంద్ర ప్రభుత్వం షెడ్యూల్ తెగలు, ఇతర సంప్రదాయక అటవీ నివాసితుల అటవీ హక్కుల గుర్తింపు చట్టం ఎప్పుడు ఆమోదించింది? ఆన్సర్ ఆప్షన్ ఏ 2006లో. 2006లో ఇది ఆమోదించింది. ఇవి ఫ్రెండ్స్ 25 బిట్లు, వాటి యొక్క ఆన్సర్స్. ఇవన్నీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ రూపంలో మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని కూడా పంపండి. ఇంకా ఎలానే టైం టేబుల్ అయితే మనం కొనసాగిద్దాం. ఇంకా ఈరోజు సైన్స్ గ్రాండ్ టెస్ట్ అయితే డే 31 ఈవినింగ్ సెషన్, అంటే ఈరోజు ఈవినింగ్ సైన్స్ గ్రాండ్ టెస్ట్ ఉంది. అలాగే రేపు morning 8th class history semester 2 అని ఉంది, కానీ అది ఆల్రెడీ మనం అప్లోడ్ చేసాం కాబట్టి రేపు మార్నింగ్ 8వ తరగతి తెలుగు ఫుల్ టెక్స్ట్ బుక్ మీద బిట్లన్నీ అప్లోడ్ చేస్తాను. దాంతో 8వ తరగతి తెలుగు కూడా మనం కంప్లీట్ చేసినట్లు అవుతుంది. అలాగే రేపు సాయంత్రం అయితే సోషల్ గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. ఇలానే కంటిన్యూగా డిఎస్సి కోసం డిఎస్సి ఎగ్జామ్ అయినంత వరకు కూడా మనం కంటిన్యూ చేద్దాం. నోటిఫికేషన్ ఉన్నా లేకపోయినా మనమైతే నిరంతరంగా బిట్లు అప్లోడ్ చేస్తూ ఉంటాం. సో మన ఛానల్ అయితే నిరంతరంగా చూడండి. Thank you for watching. Stay tuned for next video science grand test. Thank you for watching. Please subscribe, like and share our channel. Thank you one and all.